గురుగారు, కన్యారాశి వాళ్ళకి చూసినట్టయితే కనుక ఈ మే మాసంలో సూర్యుడు వచ్చేసి తొమ్మిదో ఇంట్లో ఉన్నారు, పదకొండో ఇంట్లో కుజుడు ఉన్నారు, తొమ్మిదో ఇంట్లో వీళ్ళకి శుక్రుడు ఉన్నారు. మరి ఈ గ్రహచారం వీళ్ళకి ఎలా ఉండబోతుంది? అంటే ఎక్కడ అనుకూలతలు ఉన్నాయి, ఎక్కడెక్కడ ప్రతికూలతలు ఉన్నాయి వీళ్ళకి?
గ్రహస్థితి ఇందాక మీరు చెప్పిన విధంగా కనుక చూసుకుంటే సూర్యుడు సంచారం వృషభ రాశిలో ఉన్నారు, బుధ సంచారం మేషరాశిలోను, శుక్రుడి సంచారం మీనరాశిలోను, కుజుడు వచ్చేటప్పుడు కర్కాటక రాశిలో ఉన్నారనమాట. ఈ ప్రకారం కనుక చూసుకుంటే మీరు చెప్పిన విధంగా తొమ్మిదో ఇంట్లో సూర్యుడు, పదకొండో ఇంట్లో కుజుడు, ఎనిమిదో ఇంట్లో బుధుడు, ఏడో ఇంట్లో శుక్రుడు ఉన్నారనమాట. వీళ్ళకి ద్వేషం, సూర్యుడు వీళ్ళకి యాక్చువల్గా ద్వేషపూరితమైన వాతావరణాన్ని కల్పించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కానీ విపరీత వేద ఉండటంతో అప్పటిదాకా వెళ్ళిన ఎవరైనా కనుక ద్వేషిస్తూ ఉంటే ఆ ద్వేషపూరితమైన వాతావరణం పోతుంది వీళ్ళకి. అలానే వీళ్ళకి కుజుడు మంచి లెవెన్త్ హౌస్లో ఉండి భూలాభాన్ని, రియల్ ఎస్టేట్ రిలేటెడ్ లాభాన్ని, బంగారాన్ని ఇవన్నీ తీసుకొచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. బుధుడు పుత్ర అర్ధ లాభాత్ అంటే పిల్లల ద్వారా లేదంటే ధనం ద్వారా ఉపయోగం జరిగే అవకాశం ఎక్కువగా ఉంది. కానీ వేదం ఉండటం వల్ల బుధ గ్రహం అది చేయకుండా తటస్థంగా ఉంటుంది. సో యువత జన బాధ అంటే మనకి ట్రబుల్ త్రూ యంగ్ ఉమెన్, ఆ ట్రంగ్ to trouble from the young men if it is ladies అని చెప్పి మనం చెప్పుకోవాలన్నమాట. ఈ ప్రకారం కనుక చూసుకుంటే వీళ్ళకి ఒక సామాన్యమైంది. ఎందుకంటే వీళ్ళ జుట్టు ద్వేషపూరిత వాతావరణం ఉండాలి, కానీ అది ఉండటం లేదు. తర్వాత పుత్రులతో సుఖం ఉండాలి, కానీ అది కూడా ఉండటం లేదు. తర్వాత రెండు విషయాలు బాగా బెనిఫిట్ ఏంటంటే, ఒకటి కుజుడు లెవెన్త్ హౌస్లో ఉండటం వల్ల భూ భూ లాభము, తర్వాత వస్త్ర లాభం, బంగారు లాభం చూపిస్తూ ఉంది. శుక్రుని ఏడో ఇంట్లో ఉండటం వల్ల వీళ్ళకి ఏమని చెప్తారు, స్త్రీలు అయితే లేడీస్కి, లేడీస్ అయితే స్త్రీల ద్వారా, అది కూడా యంగ్ పీపుల్ వల్ల ఇంట్లో గొడవలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది, ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది.